అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈ కార్తీక మాసంలో ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నవారు అదృష్టవంతులే అని చెప్పచ్చు. కార్తీక మాసంలో శివయ్య కార్తీక పురాణం విన్నా, మనం ఏ పని చేసినా కూడా శివయ్యకు సంబంధించి అంత పుణ్యాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఎవరైతే శ్రీహరి ముందు నాట్యం చేస్తారో వాళ్ళు హరిని ప్రసన్నం చేసుకుంటారో. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్చన చేసేవారు వైకుంఠంలో సుఖిస్తారు అని చెప్పబడుతుంది. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలం విష్ణువును అర్చించే వాళ్ళు స్వర్గనాయకులవుతారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సౌలోక్య మోక్షాన్ని కూడా అందుకుంటారు. అలా గుడికి వెళ్ళినప్పుడల్లా చేసే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవాలయంలో కానీ 1,00,000 దీపాలను వెలిగించి సమర్పించేవారు విమానార్హులై దేవతల చేత పొగడ్తలు పొందుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీక నెలంతా దీపం పెట్టలేని వాళ్ళు ద్వాదశి, చతుర్దశి అలాగే పౌర్ణమి రోజులలో దీపం వెలిగించాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టేంత సమయం దైవ సన్నిధిలో దీపం వెలిగించిన వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపజేసిన వాళ్ళ పాపాలు ఆ అగ్నిలోలే కాలిపోతాయి. ఒకవేళ ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని మళ్ళీ వెలిగించిన వారు ఘనమైన పాపాల నుండి కూడా విముక్తి పొందుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ కూడా ఉందండి. ఎలుక దివ్యపురుషుడైన విధానం. సరస్వతీ నది తీరంలో అనాదిగా పూజలు పునస్కారాలు లేక శిథిలమైపోయిన ఒక విష్ణు ఆలయం ఒకటి ఉండేది. కార్తీక స్థానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాలకు గాను ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి పత్తి నూనె 12 ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పమస్తు అని తనలో తాను ధ్యానం చేసుకున్నాడు. యతి ప్రతిరోజు ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరక్కపోవడం వల్ల ఆకలితో ఉన్న ఎలుక ఆ గుడిలోకి ప్రవేశించింది. ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణ చేసి మెల్లగా దీపాల దగ్గరకు వచ్చి అప్పటికే ఒక ప్రమిదిలో నూనె ఆరిపోవడం వల్ల ఆరిపోయిన వత్తి మాత్రమే ఉండి తడిగా ఉన్న ఆ వత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమిసి ఎలుక అదేదో ఆహారంగా భావించి ఆ ఒత్తిని నోట కరిపించుకొని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. అప్పటిదాకా నూనెలో మునిగి వెలిగిన వత్తి కావడంతో ఆ వేడికి వెలుగుతున్న వత్తి తగిలి వెంటనే అది అంటుకుంది. చప్పున ఎలుక వత్తిని నోటి నుండి జారవిరిచి అది కాస్త ప్రమిదలో పడి రెండు వత్తులుగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఓ యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా ఆ దీపం ఎలుక వల్ల మళ్ళీ వెలిగించడం వల్ల తమ పూర్వ పుణ్యవాసనం ఆ మూషికం ఆ రాత్రి గుడిలోనే విగత దాహమై దివ్యమైన పురుష జన్మను పొందింది. అప్పుడే ధ్యానం నుంచి లేచి యతి ఆ అపూర్వ పురుషుని రూపం చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేనొక ఎలుకను. కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అలాంటి నాకిప్పుడు దుర్లభమైన మోక్షం ఏ పుణ్యం వల్ల వచ్చిందో తెలియడం లేదు. పూర్వజన్మలో నేనెవర్ని, ఏ పాపం వల్ల అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వల్ల ఈ దివ్యదేహం పొందాను? తపస్సంపన్నుడవైన నువ్వు నన్ను సమాధానం చేయగలవు. దయగలిగిన వాడవై నాకు వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రం సర్వం దర్శించి ఇలా చెప్పాడు. తిలాసమేతంగా నేతితో దీపాన్ని వెలిగించి విష్ణు అర్పణం చేసి మళ్ళీ గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపం చేయసాగారు. అంతలోనే వారికి చటాఛవాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభం వైపు చూశారు. వాళ్ళు అలా చూస్తుండగానే ఆ స్తంభం ఫటఫటామని నిలువుగా పగిలిపోయింది. అందులో నుండి ఒక పురుషాకారుడు వెలువడటం విస్మయమైంది. ఆ ఋషులు, ఎవ్వరు నువ్వు? ఇలా స్థానువుగా ఎందుకు పడి ఉన్నావు? నే కథ ఏంటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడు ఇలా చెప్పసాగాడు. ఓ మునివర్యులారా, నేను గతంలో ఒక బ్రాహ్మణుడను. అయినా వేదశాస్త్ర పఠనం కానీ, హరికథా శ్రవణం కానీ, క్షేత్రయాత్రలు కానీ చేయలేదు. అమితమైన ఐశ్వర్యం వల్ల బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజుని పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచంగా చూసి కూర్చోబెట్టి నేను ఉన్నతాసనంపై కూర్చునేవాడిని. ఎవరికి దానధర్మాలు చేసేవాడిని కాదు. తప్పనిసరి అయిన పరిస్థితుల్లో మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాడిని తప్ప ద్రవ్యాన్ని మాత్రమే ఇచ్చేవాణ్ణి కాదు. దేవబ్రాహ్మణ ద్రవ్యాలను సొంతానికి ఖర్చు చేసుకునేవాడిని. ఫలితం దేహంతాగా నరకాగతుడైతిని. అనంతరం 52,000 సార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, ఇంకో 10,000 సార్లు తొండగాను, మరో 10,000 సార్లు పురుగుగాను, కోటి జన్మలుగా చెట్లుగాను, గత కోటి జన్మలుగా ఇలా ఎద్దువలే పరిమణించి కాలం గడుపుతున్నాను.
ఇంతటి పాపినైన నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగింది? ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఈ ఉద్భుత పురుష వివచనాలు విన్న ఋషులు తమలో మాట ఇలా అంటారు. ఈ కార్తీక వ్రతఫలం యథార్థకం. ఇది ప్రత్యక్ష మోక్షదాయకం. మన కళ్ళ ముందే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందున కార్తీక పౌర్ణమి నాడు స్తంభదీపాన్ని పెట్టడం సర్వత్రా శుభపదం. మనం పెట్టిన దీపం వల్ల ఈ ఎద్దు ముక్తి పొందింది. ఎద్దైనా మాను అయినా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని వెలిగించడం, దామోదరుడి దయ వల్ల మోక్షం పొందడం తథ్యం. అప్పుడు ఉద్భూత పురుషునితో అంగీకసుడు, నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలు చెప్తాను విను అంటూ మొదలుపెట్టి ఆత్మజ్ఞాన బోధ చేస్తున్నాడు. జీవుడంటే ఎవరెవరో కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మ, అది నిశ్చయం అనే సమాధానం వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యార్థం జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకునేదానికి బ్రహ్మ అనే పదాన్ని గురించి తెలియజేయాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేని నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతాడు. అప్పుడు ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహం కుండవలే రూపాది వర్గత ఉన్న పిండశేషం ఆకాశాది పంచభూతాల వల్ల పుట్టిన కారణంగా ఈ శరీరం ఆత్మేతరమైనది. అలా కాకుండా ఆత్మ మాత్రం కాదు. ఇలాగే ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనసులో కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేమీ కూడా ఆత్మ కాదని తెలుసుకో. దేని వలనైతే దేహము, ఇంద్రియాలు సమానంగా అవుతాయో అదే ఆత్మ అని తెలుసుకో. ఆ ఆత్మ పదార్థమే నేను. పుణ్యకాలాలు అన్నిటా సర్వోత్తమైనది కార్తీక మాసం. వేదాన్ని మించిన శాస్త్రం, గంగను మించిన తీర్థం, భార్యను మించిన సుఖం, ధర్మతుల్యమైన స్నేహం, కంటికంటే వెలుగులేనట్టుగా కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ, కార్తీక దామోదరుని కన్నా దైవం కానీ లేడని గుర్తుంచుకో. కర్మ మార్గాన్ని తెలుసుకొని కార్తీక మాసంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠానికి చేరుతాడు. విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి అంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషలతో శయనిస్తాడు. తిరిగి హరిబోధిని అని పిలుచుకునే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాలనే చతుర్మాసం అంటారు. విష్ణువుకు నిద్రా సుఖపదమైన ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానము పూజలు చేస్తుంటారో వాళ్ళు పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని కూడా పొందుతారు. ఈ విషయమైన ఒక పురాణ రహస్యాన్ని రహస్యం కూడా ఉంది.
కృతయుగంలో ఒకసారి విష్ణువు లక్ష్మీదేవితో కలిసి వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు వెళ్ళి నమస్కరించి, శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటిపోయాయి. జ్ఞానులు సైతం సుఖాలను లాలిసులు అవుతున్నారు. ప్రజలంతా వికుర్ములై ఉన్నారు. వారెవరు విముక్తులవుతారు తేలిక బాధగా ఉంది. నారదుని మాటలు విన్న నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి ధరించి తీర్థక్షేత్రాదుల్లో బ్రాహ్మణ పరిషట్ట ప్రాంతాలలో పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు కూడా చేశారు. కొందరు హేళన చేశారు. మరికొందరు లక్ష్మీనారాయణల ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు. కొందరు అభ్యక్షాలను పాపాచరణాలు చూసి ఈ శ్రీహరి ప్రజోద్ధరణ చింతన మానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడైన ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆరాధించాడు. అనేక విధాలుగా స్తుతించాడు. ఒకరోజు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభస్తంభవ, లోకత్రయోపకారి కోసం కార్తీక మహత్య బోధకరమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను. వేదాలతో సమానమైన శాస్త్రం కానీ, ఆరోగ్యానికి తగిన ఆనందం కానీ, హరికి సాటి వచ్చే దైవం కానీ, కార్తీక మాసంతో సమానమైన నెల కానీ లేవు. కార్తీక స్థాన దీపారాధనలు, విష్ణు అర్చనల వల్ల సమస్త వాంఛలు సంకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణుభక్తి వలన మాత్రమే విజయ, వివేక, విజ్ఞాన, యశోధన, ప్రతిష్టాన సంపత్తులను పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడు ఇతిహాసాన్ని కూడా తెలియజేస్తారు. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైన పురంజయుడునే రాజుగా అయోధ్యను పరిపాలించేవాడు. సర్వశాస్త్రకోవిదుడు, ధర్మజ్ఞుడు అయిన ఆ రాజు ఐశ్వర్యం అధికమవడంతో అహంకరించి బ్రాహ్మణ ద్వేషి, దేవబ్రాహ్మణ పీతుడై, సత్యహీనుడై, దుష్ట పరాక్రమవంతుడుగా దుర్మార్గుడైపోయాడు. ఇలా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంబోజ కురుజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలం మదయుకుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధపడతాడు. పెద్ద పెద్ద చక్రాలను ప్రకాశించేది జెండాతో అలంకరింపబడిన ధనుర్బాణాదిక అస్త్రశస్త్రాలకు సంపన్నమైన అనేక యుద్ధాలలో విజయం సాధిస్తాడు. చక్కటి గుర్రాల పూన్పినది తన సూర్యవంశమేననే అతని రథాన్ని అధిరోహించి రథగజ తురగ అనే చతుర్బలాలతో నగరం నుండి వెలువలి చుట్టుముట్టిన శత్రు సైన్యాన్నిపై విరుచుకుపడతాడు.
మొత్తానికి కార్తీక మాసంలో ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, దీపారాధన చేసినా, అలాగే నా భగవంతుని నామస్మరణ చేసినా అందుకు తగ్గ ఫలితం తప్పకుండా దక్కుతుంది. కార్తీక మాసం మించిన మాసం లేదని మనం ఈ కథల్లో, ఈ పురాణాల్లో, కార్తీక మాస పురాణంలో విన్నాం కదా. ఆ శివయ్య అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలని, ఈ కార్తీక మాసంలోని అందరి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.